లక్కీ ఏం చేస్తుంది ఇప్పుడు?
ఇగరా ఇగరా దా ఇప్పుడు మాట్లాడు.
అసలు వాసనకైతే ఇదిగో నా వెనకమాల రోడ్డు కనబడుతుంది కదా, అదే రోడ్డు. వచ్చే పోయే వాళ్ళు కూడా పనిమాల తొంగి చూసి వెళ్తున్నారు. కొంతమంది కారణం లేకపోయినా కానీ ఏదో కారణం పెట్టుకొని ఇంటికి వచ్చి అనుకొని వెళ్తున్నారు. అసలు
పొద్దు పొద్దున్నే అండి మా అమ్మ లేసి ఆకిలి ఊడ్చి చల్లి ఇదిగోండి ఇన్ని ముగ్గులు వేసింది. మంచిగా బ్యాక్గ్రౌండ్లో దేవుడి పాటలు వస్తున్నాయి. ఇదిగోండి అంతా ఊడవడం, కల్లాపు చల్లడం, ముగ్గులు వేయడం కూడా అయిపోయింది. నేను జస్ట్ లేచాను అంతే, ఇప్పుడే నాకు మెలకురాల. మా బాపు లేవడం, దూడకు పాలు తాపడం, ఇదిగోండి పాలు పిండడం కూడా జరుగుతుంది అనమాట. ఎక్కడికి వస్తున్నావు? Hi, good morning, good morning, good morning, good morning. మంచిగా బ్యాక్గ్రౌండ్లో సౌండ్లు చూడండి, పాటలు, కోడి కూతలు. ఇప్పుడు ఇంకా మీకు డిఫరెంట్ సౌండ్ వినిపించిద్ది. చూసారా సౌండ్? పాటలు పడతాయేమో, కాపీరైట్ వచ్చిద్దేమో అని ఉంది. ఏమంటండి తాత? తాత ఏమంటాను? అట్లా అంటే ఏమైతుంది? అట్లా అంటే జుజ్జు వస్తానయా? తాగుతావా జుజ్జు? చే కాదు, బాగుంటాయి, లైట్ భయపడుతుందంట. ఏం చెప్తానవే మా అమ్మ అంట్లు. మేమేమో పని మీద తిరిగి తిరిగి ఇప్పుడే వచ్చాను. చెప్పులు కూడా ఇప్పలేదండి ఇంకా.
వండుతున్నావు బాబా?
Green egg,
green egg ఏదో
green chicken లాగా గ్రీన్ ఎగ్.
ఏదో ప్రయోగాలు చేస్తుంది అయ్యా మా మీదేమో.
ఎవరికన్నా ఒకరికి పెట్టమాకు బావా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలిగా.
సరే నేనే తినను బావా.
అబ్బా తెలివి మామూలు తెలివి కాదు. ఆమె తిందంట.
గ్రీన్ చికెన్ లాగా గ్రీన్ ఎగ్.
గ్రీన్ చికెన్ లాగా గ్రీన్ ఎగ్ అంటండి. ఏదో తేడాగా ఉంది.
అందరికీ తెలుసు, ఇది నీకే తెలియదు.
వీడియో ప్రూఫ్ కోసం వీడియో కూడా తీస్తున్నాను నేను.
గ్రీన్ ఎగ్
గ్రీన్ ఎగ్ అంట.
మంచిగా వేపుకోవాలి ఎర్రగా, పచ్చగా ఉన్న మసాలా ఎర్రగా వచ్చేంత వరకు నూనెలో బాగా వేపుకోవాలి.
ఏం వేసావు అందులో
చెప్పనుగా,
చెప్పవా?
నీకు చెప్పను, మా ఫ్రెండ్స్కి చెప్పుకుంటా నేను.
నాకు చెప్పవా?
ఫ్రెండ్స్, నేనైతే ఉల్లిపాయ వేసాను, పచ్చిమిరపకాయ వేసాను, జీలకర్ర వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సో అవన్నీ మళ్ళీ మిక్సీకి వేసేసి మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసి, నాలుగు ఎగ్స్ కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసేసి మంచిగా మసాలా అయితే ఫస్ట్ వేగనిస్తున్నాను. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలన్నమాట. ముక్కుల్లోకి ఘాటు వచ్చేసి అచ్చి మచ్చిమని వచ్చేంత వరకు వేగనివ్వాలి. దాని తర్వాత నెక్స్ట్ చెప్తా.
ఇదిగోండి బాగా కలబడుతుంది. ఇప్పటికే మస్తు ఘాటు వస్తుంది.
పచ్చిమని తుమ్మినా ఒక్క తుమ్ము కూడా రాలేదు నీకు.
అసలు వాసనకైతే ఇదిగో నా వెనకమాల రోడ్డు కనబడుతుంది కదా, అదే రోడ్డు. వచ్చే పోయే వాళ్ళు కూడా పనిమాల తొంగి చూసి వెళ్తున్నారు. కొంతమంది కారణం లేకపోయినా కానీ ఏదో కారణం పెట్టుకొని ఇంటికి వచ్చి అనుకొని వెళ్తున్నారు. అసలు వర్ణాతీతం అండి. అసలు ఎంత చెప్పినా తక్కువే, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నాకు మాటలే రావట్లేదంటే ఏదో ఒకటి చెప్పు ఏదో ఒకటి చెప్పు అని వీడియో ఆన్ చేసేస్తుంది. ఇంకేమనాలి? ఏంట్రా ఏం రియాక్షన్ లేదు. ఏదో మాటలు నా గురించి చెప్పు బావ చెప్పు అని బతిమలాడుతుంది.
నేను
నా కాళ్ళు పట్టుకుంటుంది. ప్లీజ్ బావా పొగుడు, నాలుగు మాటలు చెప్పు, బాగుంది, స్మెల్ బాగుంది, టేస్ట్ బాగుంది అని చెప్పు బావా అని.
అబద్ధం టేస్ట్ కూడా అన్నానా?
వండకపోయినా కానీ చెప్పింది.
ఇక్కడ అదే ఇక్కడే అర్థమైపోయింది నేను చెప్పినా లేదా అని.
ఇదిగోండి ఇప్పుడు గుడ్డు పగలు కొడుతుంది. రాత్రిపూట గుడ్డు పగలు కొడుతుంది. ఇది పగలు కాదుగా అంటది, పనిచేసిద్దేమని చెప్పి అలా చెప్పిన. బావా
అవన్నీ చిన్నప్పుడు పంచులు నేను వాడినంటున్నా.
ఎప్పుడైనా ఒప్పుకున్నావా? నీ వయసుకి నా వయసుకి ఎంత వేరియేషన్ ఉందో.
బావా, దేశానికి ఉపయోగపడే వాళ్ళు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కొద్దిగా ఆలోచించుకొని చెయ్యి సరేనా?
ఏందయ్యా
మెయిన్గా నేను
వాళ్ళు అనుకుంటే సరిపోదు, నేను అనుకోవాలి.
ఉంచాలా పోవాలా అనే వాళ్ళని ఉంచాలా పంపించాలా? నేనేమంత ఈజీగా పోలే, నువ్వేం చేసినా. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనా?
అయిపోయింది.
కారం వేస్తావా?
కారం పచ్చికారం, ఇంకా కారం లేదు, పసుపేలే కాబట్టి నీకు అలా తెల్లగా నల్లగా కనబడుతుంది.
ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. పసుపే కానీ లుక్ వచ్చేసిందండి. ఇక్కడ ఒకటే దగ్గు, ఒకటే తుమ్ములు అందరికీ.
ఓవర్ యాక్షన్ చేయకు.
వంటలు వండాలంటే నీ తర్వాత బాబా ఉప్పు వేసుకుంటా.
ఉప్పు తగ్గింది.
ఉప్పు తగ్గిందా ఏంటి? అలా చూసి చెప్పేయచ్చా?
మరేమనుకున్నావు? చూసి వాసన చూసి చెప్తా.
వాసన చూసి చెప్పావా? Okay okay,
Prawns curry
అలాగే ఉంది చూస్తుంటే వీడియోలో. తలకాయ మెదడు ఉంటుంది చూసావా?
అది.
కరెక్ట్ మీటర్లోకి వచ్చానా? ఈరోజు సూపర్ ఉంటుందండి ఫుడ్, అర్థమైపోయింది చూస్తుంటే నాకు అర్థమైపోతుంది. కాకా నువ్వు క్యాక్ కాకా
లక్కీ ఏం చేస్తుంది ఇప్పుడు?
ఇగరా ఇగరా దా ఇప్పుడు మాట్లాడు. ఏడవకు ప్రిన్స్ అమ్మ, ఏడుస్తుంది చెల్లి.
ఏంటి లక్కీ?
ఏడోకు ఏడోకు ఏడోకు, మా అమ్మ కదా ఏడోకు ఏడవద్దు, ఏడుస్తే అక్క ఏడుస్తుంది, ఏడవద్దు.
ఏం చేస్తున్నావు?
ఇట్రా, లోపలికి వెళ్తే సిగ్నల్ రాదు ఇట్రా.
సిగ్నల్ రా తల్లి, ఇక్కడ.
ఏం చేస్తున్నావు లక్కీ? లక్కీ ఏం చేస్తున్నావు? పప్పాకి ఇవ్వ మమ్మీ. చేస్తున్నావు పప్పా?
ఏం లేదు మా,
ఏం కూర ఈరోజు?
ఈరోజు మమ్మీ ఎగ్ వండింది, అమ్మమ్మ బంగాళదుంప వండింది.
తిన్నారా?
లేదు, కూర వండుతా వండుతా ఇటు వచ్చా, నీకు ఫోన్ చేద్దామని.
ఉండు అబ్బా, నీకు చెప్తా.
విన్నాను తల్లి,
విన్నావా?
విన్నా.
I miss you so much పప్పా.
సరే జాగ్రత్త,
సరే, లక్కీకి ఒక్కసారి పప్పా.
I love you అంట.
వాడు I love you Lucky. వాడు మాట్లాడే వాడు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, అయ్యన్ ఆటలకి నాకు ఏడుపు వచ్చింది. అంత మిస్ అవుతున్నాడే చెల్లి అని అనుకున్నా.
కూర అయితే అయిపోయిందండి. ఫస్ట్ ఫస్ట్ తాతకి అను మామకి పెట్టింది. మామ తర్వాత తర్వాత మామకి అను తాతకి పెట్టింది. ఫస్ట్ తాత ఇంటర్వ్యూ, తాతది రివ్యూ తీసుకుందాం. ఇదిగోండి తాత, ఎలాగుంది కూర? ఎలా ఉంది
ఎట్లుంది కూర? ఎట్లుందన్న
కూర? ఎట్లుంది? సరే
కూర ఎట్లుందని?
సూపర్ అని చెప్పేలాగా ఎలా అను అను బాగుందంట. ఇప్పుడు మామ దగ్గరికి వద్దాం. ఇంకో మామ కలుపుకుంటున్నారు.
ఈ కూర ఈయన వండిండు తాత, ఆయన వండిన కూరనే ఇది. అట్నే ఉంది పో, అట్నే ఉంది లేపు.
మామ తిని ఎలా ఉంది చెప్పండి. అట్నే ఉంది లేపో అయ్యా. మామ ఎలా ఉంది? బాగానే ఉందా? అసలు మామ తల కూడా ఎత్తట్లేదు. టేస్ట్కి మంత్రముగ్ధులు అయిపోయి తల వంచుకొని తినేస్తున్నారు గ్యాప్ ఇవ్వకుండా.